Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది సయాటికాతో బాధపడుతున్నామని దానికి చక్కని naatu vydhyam ఏదైనా ఉంటే చెప్పమని కామెంట్ ద్వారా మరియు ఫోన్ చేసి కూడా అడుగుతున్నారు. సయాటికా అనేది నడుములో డిస్క్లో వచ్చేటువంటి ఒక ప్రాబ్లం అని చెప్పొచ్చు. నరాల నొప్పి వల్ల కూడా కలుగుతూ ఉంటుంది. ఒక పక్క మొత్తం లాగడము, ఇగ్గినట్టుగా కూర్చోవాలన్నా నడవాలన్నా ఏదైనా సరే చాలా నొప్పిగా ఉంటుంది. ఈ నొప్పిని భరించడం కూడా చాలా కష్టమే అని కూడా చెప్పవచ్చు. అయితే ఈ సయాటికా నొప్పిని శాశ్వతంగా తగ్గించడానికి ఆయుర్వేదంలో చాలా చక్కని ఔషధాలు కూడా ఉన్నాయి. అది మన చుట్టుపక్కల ఉన్నటువంటి చెట్లతోటే సాధ్యమవుతుంది. అదేంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. పారిజాతం చెట్టు. ఈ పారిజాతం చెట్టు దాదాపుగా అందరికీ తెలిసిందే, చాలామంది ఇళ్లలో కూడా ఉంటుంది. చాలా సువాసభరితమైనటువంటి పువ్వులు కూడా దీనికి పూస్తాయి. పారిజాతం పూలు అనేటివి కూడా చాలామంది పూజకు ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. ఈ వీటిలలో కూడా ఈ కాయ కానివ్వండి, పువ్వులు, ఆకులు, కాండం, వేర్లు కూడా ఆయుర్వేదంలో చాలా రకాల వ్యాధులకు వాడుతుంటాం. చాలా చక్కని ఔషధాలు కలిగినటువంటి మొక్కను కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం చేయాల్సిందల్లా ఏంటంటే ఒక 10 నుండి 15 మంచి పారిజాతం ఆకులను తీసుకొని ఒక బౌల్లో వేసి నిదానంగా, అంటే ఒక 2 కప్పుల నీరు పోయండి. ఓకేనా? ఒక 2 కప్పుల నీరు పోసి అందులో ఈ పారిజాతం ఆకులను వేసి నిదానమైన మంట మీద వీటిని వేడి చేయండి. ఓకే, వేడి చేస్తే కొద్దిసేపటికి ఏమవుతుందంటే ఈ 2 కప్పుల నీరు ఒక కప్పు నీరుకు తగ్గేదాకా, ఓకేనా, అలా చేయాలి. దీన్నే కషాయం తయారు చేయడం అని కూడా అనొచ్చు. ఇలా చేస్తున్నట్టు ఏమవుతుందంటే ఈ ఆకులలో ఉన్నటువంటి లక్షణాలు, రసాయన పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ నీటికి రావడం జరుగుతుంది. సో ఇలా నిదానంగా నీరంతా కూడా ఇంకి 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 ఒక కప్పు నీటికి తగ్గిపోతుంది. అలా తగ్గిన తర్వాత ఆ నీటిని ఒక కప్పులో పోసుకొని దానిలో ఒక పావు టీ స్పూను మాత్రమే మిరియాల పొడిని కలుపుకోండి. ఓకేనా, ఎక్కువ కలపకండి, వేడికి వస్తుంది. సో ఒక పావు టీ స్పూన్ యొక్క మిరియాల పొడిని ఆ గోరువెచ్చటి నీటిలో కలుపుకొని ప్రతిరోజు తాగుతున్నట్లయితే, అంటే ఉదయము సాయంత్రం, ఉదయం అయితే పరికడుపున, సాయంత్రం అయితే అన్నం తిన్న తర్వాత, ఇలా రోజుకు 2 పూటలు తాగుతూ ఉంటే కేవలం ఒక నెల రోజుల్లోనే సయాటికా నుంచి పూర్తిగా మీరు విముక్తి పొందడే కాకుండా నొప్పి కూడా పూర్తిగా తగ్గిపోతుంది. సో దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏమీ కాదు ఉండవు. స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా వాడుకోవచ్చు. మీ సమస్య ఇంకా తీవ్రంగా ఉంటేనైతే డాక్టర్ గారిని కాంటాక్ట్ చేసి వారి దగ్గర నుంచి కూడా మెడిసిన్ పొంది మీరు వాడడం వల్ల అది తొందర ఉపశమనం కాకుండా శాశ్వత ఉపశమనం కూడా మీకు కలుగుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.